జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వామి. వాస్తు విద్య గృహవాస్తు శాస్త్రం అనేటువంటి ఈ గ్రంథంలో, ఈ వీడియోలలో, ఈ తరగతులలో ఈరోజు 11వ రోజు 11వ అధ్యాయంగా మనము ఆయము గురించి తెలుసుకుందాం. డాక్యుమెంట్ షేర్ చేస్తూ మాట్లాడుకుందాం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, అధ్యాయము మనం 11వ అధ్యాయం 11వ రోజు 11వ పాఠంగా చెప్పుకుంటున్నటువంటి ఆయము, dimensions, principles in vastu. గురుపదేశము వాస్తుశాస్త్రంలో అంటే గురువు చెప్తున్నాడు, ఆయము అనేది అత్యంత కీలకమైనది. ఇది గృహ నిర్మాణానికి అవసరమైన శాస్త్రీయ పరిమాణాన్ని తెలియజేసే మూలతత్వము. వాస్తుశాస్త్రము జ్యోతిష శాస్త్రంలో సంహితా భాగానికి ఒక అంతర్భాగంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రము అందరూ వేరు వేరు అనుకుంటారు, వాస్తుశాస్త్రం వేరు కాదు. జ్యోతిష శాస్త్రంలోనే సంహితా భాగానికి సంబంధించినటువంటి ఒక అంతర్లీనమైనటువంటి సబ్జెక్టుగా మనం గుర్తించాలి. వాస్తుశాస్త్రము 4 ముఖ్య విభాగాలను అభివృద్ధి చెందింది. ఒకటి ఆలయ వాస్తు, గృహవాస్తు, శిల్పవాస్తు, యంత్రవాస్తు. ఈ 4 విభాగాలు ఆయంపై ఆధారపడి ఉంటాయి. ఆయం అనేది ఆదాయం అనే అర్థంలోను కొలతల పరంగా శాస్త్రీయంగా శ్రేయస్సును సూచించే అంశంగాను ఉపయోగించబడుతుంది. ఇక్కడ ఆయములు శ్రేయస్సును అందించే మూల కారణములు. ధ్వజాది ఆయములు శుభాశుభ ఫలితాలను ఇవ్వగలవు. వాటిని శాస్త్రవేత్తలు ఈ విధంగా నిర్ణయించారు. వాస్తుశాస్త్రంలో ఒక ముఖ్య నిబంధన, గృహ నిర్మాణంలో ఆయము నిర్ణయం దిక్కును ఆధారంగా కాకుండా గృహ ముఖద్వారాన్ని ఆధారంగా చేసుకోవాలి. ఇది శిల్పశాస్త్రాల ప్రకారం శాస్త్రబద్ధమైన నియమం. ఇది ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, తూర్పు ముఖద్వారము అంటే తూర్పునకు ప్రధాన ద్వారం ఉన్నదాన్ని తూర్పు ముఖద్వారం అంటారు. కానీ తూర్పు ఇల్లు అని దేవుని అంటారు. పడమర స్థలం ఎక్కువగా ఉండి తూర్పున స్థలం తక్కువ దాన్ని తూర్పు ఇల్లు అంటారు. కానీ మనకి ఇక్కడ శాస్త్రీయమైన పద్ధతిలో ఏం చెప్తున్నామంటే, వాస్తుశాస్త్రంలో చెప్పబడ్డది ఏది ప్రధాన ద్వారం, ముఖద్వారం, మెయిన్ ఎంట్రన్స్ ఎక్కడ ఉంటుందో అదే మనకి ఇక్కడ ముఖంగా గుర్తించుకోవాలి. ఇది బేసిక్ కాన్సెప్ట్ అనమాట. గృహములో ముఖద్వారం ఉన్న దిశని ఆధారంగా తీసుకొని ఆయము నిర్ణయించాలి. కేవలం స్థల నిర్ణయం దిక్కు ఆధారంగా నిర్ణయం తీసుకునే అది దోషాన్ని కలిగిస్తుంది. అయితే గృహానికి ముఖం ఎటువైపు ఉందో అదే ఆయా నిర్ణయానికి ప్రమాణం అని చెప్పుకున్నాం. మరి నిర్మాణము పొడవు వెడల్పు అంటే పొడవు వెడల్పు ఈ నిష్పత్తి ఆధారంగా తీసుకునే దాన్ని పదము అంటారు, దాన్ని పిండము అంటారు, ఆయము అని ఆయము అని అంటారు. దీన్ని క్షేత్రం యొక్క శాస్త్రీయ రూపంగా పరిగణించాలి. వాస్తుశాస్త్రంలో ఆయం యొక్క ప్రాధాన్యం 8 రకాలుగా ఉంది. వాటి దిక్కులు, ఫలితాలు ముఖద్వారం ఆధారంగా ఆయా నిర్ణయం శాస్త్రీయంగా ఎలా చేయాలో, దోషముల నివారణకు శుభదాయక ఆయములు ఎంపిక ఎలా చేయాలో తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ధ్వజాయము తూర్పు దిక్కున ధ్వజాయము శ్రేయస్సు శ్రేష్టము. తర్వాత ధూమ్రాయము ఆగ్నేయము వ్యాధి, ఇది వదిలిపెట్టవలసింది. సింహాయనము దక్షిణము పరాక్రమము అధికారము శ్రేష్టము. స్వానాయము నైరుతి విఘ్నాలు వ్యయము త్వాజ్యము, అంటే వదిలిపెట్టాలి. వృషభాయము పశ్చిమము స్థిరత సంపత్తి శ్రేష్టము. ఖరాయము వాయువ్యము హానికరము సంఘర్షణ వదిలిపెట్టాలి. గజాయము ఉత్తరము విద్యా శాంతి శ్రేష్టము. కాకాయము ఈశాన్యము అసంపూర్ణత ఆపశకునము, సో ఇది వదిలిపెట్టాలి. ఈ విధంగా మనకు 8 ఆయాలను మనకు ఇక్కడ శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇది ఆయములు అనేటువంటివి తూర్పు నుండి మనము లెక్కించాలి. తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యం అనేటువంటి ఏదైతే భాగాలు ఉన్నాయో ఇవన్నిటిని కూడా మనం ఈ విధంగా లెక్క తీసుకోవాలని శాస్త్రం చెప్పబడ్డది. జై గురుదత్త, జై కాళి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.